హాయ్ అండి, ఈ వీధిలో ఈ షాప్ ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు చూశాను కానండి, లోపలికైతే వెళ్ళలేదన్నమాట. బయట నుంచే వెళ్ళిపోయాను. ఈసారి ఎందుకో కానీ బయటకు వస్తుంటే ఈ షాప్ మీద ఆఫర్ కనిపించిందండి. టూ హండ్రెడ్కి రెండు నైటీలు అని చూపించారనమాట. sarees కూడా ఆఫర్లో ఉన్నాయా అన్నారు. జనరల్గా మనకి ఏమన్నా ఆఫర్లో అని అంటే మనం వెళ్ళి చూస్తూ ఉంటాం కదా, అలాగే చూశాను అనమాట. నైటీలు అయితే బాగానే ఉన్నాయండి. కాటన్ మిక్స్ నైటీలు టూ హండ్రెడ్కి టూ అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఈ షాప్లో నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఏంటండి బ్లౌజ్ పీసెస్. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. అవి కూడా చూపిస్తానండి. నేను అడిగానండి వీడియో తీసుకుంటానని, తీసుకోండి మేము ఒకరిని ఇస్తాము, ఎక్స్ప్లెయిన్ చేస్తాం కూడానండి అని చెప్పారండి. నాకైతే భలే సంతోషం అనిపించిందండి. అందుకే వీడియో తీసి మీకు కూడా చూపించేస్తున్నాను. నేను అక్కడ రాగానే పెట్టేస్తానండి, అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తానమాట. ఈ వీడియో ఎలా ఉందో చూసి ఒక కామెంట్ చేయండి.
ఇది టూ నైంటీయా?
Two ninety nine.
Two ninety nine. ఇవి ఇవి ఇది ఫోర్ ట్వంటీ నైన్ ఉంది.
Four twenty.
Four twenty nine.
ఇది four three ninety nine.
Three ninety nine.
Two thousand one plus one.
Two థౌజండ్కి one plus one.
Three
Triple nine. Okay,
seven ninety.
బాగుంది. ఓకే.
Five ninety.
ఇది ఫైవ్ నైంటీ నైన్ అంటే సిక్స్ హండ్రెడ్ అనుకోండి. చాలా బాగుందండి. లైట్ వెయిట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. ఈ చీర పేరేంటో నాకు తెలియదండి.
ఫైవ్ నైంటీ నైన్ చాలా బాగుంది. ఇది లైట్ వెయిట్గానే ఉంది. ఇది బ్లౌజ్ ఉంటుందా?
ఉంటుంది.
రన్నింగ్ బ్లౌజా? ఇది లైట్ కలర్ బ్లౌజా? ఇదా? ఓకే.
ఇవి మనకే కాకుండా పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇప్పుడు స్టిచ్చింగ్ నేర్చుకుంటూ ఉంటారు కదండి, వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి డ్రెస్సులు కుట్టడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అంత బాగుంది. లైట్ వెయిటెడ్గా ఉందండి. నేను ఫస్ట్ చూసి చాలా బరువు ఉంటుందేమో అనుకున్నా కానీ చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట.
ఓకే, బాగుంది. లెవెన్ హండ్రెడ్కి వన్ ప్లస్ వన్.
ఇవి టసర్ sarees అండి. ఇవి కూడా గుచ్చుకునేటట్టు ఏం లేవండి. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. లైట్ వెయిట్గా ఉంది, చాలా బాగుందండి. కాకపోతే ప్లెయిన్గా కనిపిస్తున్నాయి, ఏం పెద్ద ఏం డిజైన్స్ ఏం లేవు. నేను కొన్ని చూ చూపించానండి మీకు. మీరు షాప్కి వెళ్ళి విజిట్ చేస్తే చాలానే ఉన్నాయండి స్టాక్ అయితే.
Four ninety nine.
Four ninety nine అబ్బా,
పట్టు
ఈ saree కూడా ఫోర్ నైంటీ నైన్ అంటండి. చాలా బాగుందనమాట. ఇది కూడా లైట్ వెయిట్గానే ఉంది, గుచ్చుకునేటట్టు అయితే ఏం లేదు. జనరల్గా ఇవైతే గుచ్చుకునేటట్టు ఉంటాయి కదండి మా బార్డర్ దగ్గర, అలాగా చాలా బాగున్నాయండి. ఇవి మూడు పీసెస్ ఉన్నాయంటే దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయన్నారు. బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చిందండి. ఇంత తక్కువ ధరలో నేనైతే అసలు ఎక్కడా చూడలేదండి. అంటే ఉంటాయి, కాకపోతే మనము చాలా బిల్లు చేయాలండి. ఫైవ్ థౌజండ్ ఇప్పుడు మనం చార్మినార్కి వెళ్ళాం అనుకోండి, వాళ్ళు ఫైవ్ థౌజండ్ అబౌవ్ బిల్ చేస్తేనే మనకి ఇంత ఈ కాస్ట్లో ఇస్తారు. కానీ ఇక్కడ ఒక saree కూడా మనకి చాలా తక్కువ కాస్ట్లో ఇస్తారనమాట. ఒక saree కాదండి, అసలు చున్నీలు, బ్లౌజ్ పీసెస్ అవన్నీ ఎంత తక్కువ కాస్ట్లో ఉన్నాయో నేను ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానా అని అనుకున్నాను అనమాట అండి. చాలా బాగున్నాయి. నాకు తెలిసిన వాళ్ళందరికీ, చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పేశాను, అక్కడికి వెళ్ళండి. ఇంకొకటండి, మళ్ళీ ఇది శుక్రవారం శుక్రవారం ఇంకా ఎక్స్ట్రా ఆఫర్ కూడా ఉంటుందంటండి. ఎవ్రీ ఫ్రైడే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉంటుందంటండి. అలాగే స్టాక్ కూడా కొత్తది వస్తుందంటండి. ఇదేమో బెంగాలీ కాటన్ అండి, అంటే ప్యూర్ కాదు, సెమీ అనమాట, కాటన్ మిక్స్ ఉన్నాయి. పర్వాలేదండి. త్రీ ఫిఫ్టీ అంటే ఏమొస్తుంది, త్రీ ఫిఫ్టీయో త్రీ నైంటీ నైన్ చెప్పారండి.
త్రీ నైంటీ నైన్
త్రీ
అంటే అంటే ఇది ప్యూర్ కాదనుకుంటా కదా, బెంగాలీ కాటన్ కొంచెం మిక్స్ ఉంది.
బెంగాలీ కాటన్.
బాగుంది. ఇది నార్మల్ కాటనా? ఇవెంత?
Three eight.
Three eighty.
మనకి ఇవన్నీ అయితే హోల్సేల్ రేటేనండి. ఇది కాటన్ saree అంట, త్రీ ఎయిటీ రూపీస్ అంటండి. అంటే త్రీ ఎయిటీ రూపీస్ అంటే చిన్న చీర అలా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా పెద్ద చీరే ఉందండి. అంతా సరిపో ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. బ్లౌజ్ కూడా ఉందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, లైట్ వెయిటెడ్గా ఉన్నాయి. కొన్ని అయితే కొంచెం బరువుగా ఉంటాయి కదా, అలా ఏం లేవండి. చాలా సాఫ్ట్గా ఉంది క్వాలిటీ కూడా.
చాలా బాగుంది. అవి కూడా కాటనేనా? ఇవెంత?
Five ninety
five ninety నైనా? బాగుంది. కాటన్స్ బెనారస్లో ఉంటాయా? ఇందాక ఇక్కడ ఎక్కడో చూసాను ఒకటి saree.
పోచంపల్లా? ఇవెంత? ఇవి హండ్రెడ్ రూపీస్ నుంచా? ఇవి బాగున్నాయి. అంటే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టా?
Three eighty rupees cotton sarees అంటే నాకైతే తక్కువ అనిపించిందండి. కానీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గానే ఉంది. saree లెంత్ కూడా బాగానే ఉందండి, డ్యామేజ్ ఏం కాదు, మిస్ప్రింట్స్ కూడా కాదండి. చాలా బాగున్నాయి అనమాట. ఇవైతే హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ అంటండి. ఇవి కొంచెం పెద్దవాళ్ళకి బాగుంటాయి కదా. ఇవి కూడా చాలా మెత్తగా బాగున్నాయండి. గుచ్చుకునేటట్టు కొంచెం స్టిఫ్గా ఉంటాయి కదా, అలా కూడా లేవండి. నేను అన్నీ కొంచెము సాఫ్ట్గా ఉండేవి, లైట్గా ఉండేవే, లైట్ వెయిట్గా ఉండేవే కొంచెం తీసి చూపించాను అనమాట మీకు.
ఇవెంతమ్మా?
అవి triple seven nine.
Seven ninety.
ఇవి ఉప్పాడ కాటన్ one fifty nine.
ఆహా! One fifty నైనా? అసలు వన్ ఫిఫ్టీ నైన్కి ఏమొస్తున్నాయి అసలు?
మేడం, మీరు ఎవ్రీ థర్స్డే కూడా వచ్చి తీసుకోవచ్చు.
అవునా?
ఆ, ఎందుకంటే ఫ్రైడే ఆఫర్స్ ఉంటాయి కదా, రేపు ఆఫర్స్ ఉన్నాయి వెళ్ళండి అని చెప్పొచ్చు.
ఆ, ఓకే.
ఆ, మా దగ్గర ఎవ్రీ ఫ్రైడే ఉంటాయి.
ఓకే. పెద్ద సైజుకి సరిపోదేమో కదా, థర్టీ ఫోర్ వరకు సరిపోతుంది.
ఇది టూ సిక్స్టీకి టూ లెగ్గింగ్.
ఆహా!
టూ సిక్స్టీకి టూ.
టూ సిక్స్టీకి టూ లెగ్గిన్స్. అన్ని సైజెస్ ఉంటాయా?
వాళ్ళు ఒక్కొక్కటి కాస్ట్ చెప్తుంటే నేనైతే చాలా ఎగ్జైట్ అయిపోతున్నాను అనమాట, అంత తక్కువ అని. అసలు నేను ఎప్పుడు వినలేదండి ఇంత తక్కువ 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 కాస్ట్లు. అసలు తొమ్మిది రూపాయలు బ్లౌజ్ పీస్ అంటే మీరు ఎప్పుడన్నా విన్నారా అండి? తొమ్మిది రూపాయలు బ్లౌజ్ పీస్ అండి, అది థర్టీ ఫోర్ సైజ్ వరకు సరిపోతుందన్నమాట. అంటే శారీలో బ్లౌజ్ పీసెస్ మిగిలిపోతాయి కదండి, కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాయి కదా, అవి అన్నమాట. త్రీ పీసెస్ సెట్స్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చున్నీ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా బాగున్నాయి.
బాటమ్ ఏది? ఇదా? ఓకే. ఓ, చున్నీ కూడా బాగుంది పెద్దగా.
ఓకే, బాగుంది. ఇది ఎంత అన్నా? Five ninety nine, four nine five hundred.
Four ninety
Cotton అయినా ఇంకా కొంచెం ఫ్యాన్సీ ఉంటాయి, అవి కూడా ఉన్నాయా?
ఉన్నాయి. Five thirty.
ఈ ఫైవ్ థర్టీయా? ఫైవ్ థర్టీకి మళ్ళీ లైనింగ్ కూడా. చిన్నయా? బాగుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయన్నీ. అది గ్రేనే కదా, రెడ్ ఉంది. ఇది ఫైవ్ థర్టీయా?
Five
బాగున్నాయి అన్నీ. ఇవి nighties
two nought nine.
Two not nine.
Cotton, pure cotton.
చాలా పెద్దగా ఉంది. ఓకే,
Colour ఇటు
చాలు, ఒకటి చాలు. కిందవి అంతే అంతేనా?
కిందవి కూడా అన్నీ అవి.
అన్నీ అంతేనా?
Two nought nine, two fifty, two eighty.
Okay. ఈ పార్టీ వేర్ కూడా ఉంటాయా డ్రెస్సులు?
Ninety
ఇవేనా? ఇంకా లాస్ట్ ఇదే
టాప్స్ ఉన్నాయి, సింగిల్ టాప్.
సింగిల్ టాప్స్ ఉన్నాయి, చూపియండి. ఎంత ఈ టాప్?
సెవెన్ సిక్స్టీకి వన్ ప్లస్ వన్.
సెవెన్ సిక్స్టీకి వన్ ప్లస్ వన్ రేయాన్ క్లాత్. బాగున్నాయా? బాగున్నాయి. ఇవి ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి కదా బటర్ఫ్లై డిజైన్, అవి లేవా?
అవి
ఓకే. ఇవి అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయా?
అన్ని సైజులు.
ఓకే.
ఈ మోడల్
సరే.
మోడల్ రెడ్మీన్ బ్లౌజ్ ఇది టూ హండ్రెడ్.
ఇది టూ హండ్రెడా? బాగుంది.
ఇది One ten.
One ten. ఇది ఎంత చెప్తా? తక్కువ ఎయిటీ నైన్ ఎంత?
Eighty nine.
Eighty nine rupees ఇది.
ఇది one ten.
One ten stretchable,
colours అన్ని సైజులు.
అన్ని సైజులు ఉన్నాయి.
L, X L, double.
ఇది ఎంత?
One ten.
One ten. ఇది ఇది వన్ టెన్.
One ten.
దీంట్లో బెనారస్ అవి లేవా? ఇవే ఉన్నాయా మొత్తం? ఓకే.
ఇవేంటండి?
టాప్స్ ఇందాక వేసాను.
ఆహా, అవేనా? సెవెన్ సిక్స్టీ.
పైన sarees ఉంటే తీసేస్తాను.
ఇవన్నీ ఎంత?
Four ninety.
ఆహా, ఇవన్నీ ఇది కూడా ఫోర్ నైంటీ నైనేనా? ఇక్కడ ఒక ప్రింట్ saree చూసాను అది.
అదా
ఉమ్,
సెవెన్ నైంటీ నైన్. ప్రతి దాని టెన్ పర్సెంట్.
ఉహు. బాగుంది ఇది కూడా లైట్ వెయిట్. ఇది ఎంత అన్నారు?
Seven ninety nine.
Seven ninety nine. బాగుంది.
ఇది
నైన్ రూపీస్కి ఏమొస్తుంది అసలు?
ఒక్క నిమిషం.
ఇవన్నీ నైన్ రూపీసేనా?
అన్ని నైన్ రూపీస్.
వా, ఇది ఒకసారి ఓపెన్ చేయరా? ఎన్ని సెంటీమీటర్స్ ఉంటది?
చీర పన్నా ఎయిటీ సెంటీమీటర్స్.
ఇదేంటో అక్షరం
ఇదా? అది వేరే
ప్లెయిన్ మొత్తం.
వాళ్ళు మీకు వస్తుందా?
ఉహు.
దేనికైనా బాడీలో?
ఇవన్నీ అవేనా?
అన్నీ అవే నైన్ రూపీస్.
నైన్ రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి? కానీ నైన్ రూపీస్ ఇవి చాలానే బాగున్నాయండి. అంటే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి శారీస్లో, అవన్నమాట. ఇవి చిన్నపిల్లలకి మనం చిన్న చిన్న ఫ్రాక్స్ కుడతాం కదా, అలా కుట్టుకోవచ్చు. లేకపోతే ఇప్పుడు మనం స్టిచ్చింగ్ నేర్చుకుంటూ ఉంటాం కదండి, రకరకాల మోడల్స్ కుట్టాలనుకుంటాం కదా, ఇలాగ తీసుకుని లైనింగ్ కూడా ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీసేనండి. అది తీసుకొని మంచిగా మనకి ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్, ఇది nine rupees, total thirty four rupees, thirty five rupees అనుకోండి. థర్టీ ఫైవ్ రూపీస్కి మనకి బ్లౌజ్ నేర్చుకోవడం వస్తుంది అనమాట. థర్టీ ఫోర్ రూపీస్కి బ్లౌజ్ మనం నేర్చుకోవడానికి పెట్టుబడి పెట్టడం అంటే చాలా తక్కువ అని నాకు అనిపించింది అనమాట. మీరేమంటారో చెప్పండి. క్వాలిటీ అయితే పట్టుకుంటే అయితే చాలా బాగున్నాయండి, రెగ్యులర్గా మనం తీసుకునేలాగే ఉన్నాయన్నమాట.
Nine
Not nine
petticoats one nought nine, one thirty.
One thirty అంటే ఇప్పుడు దూరం నుంచి వస్తారు కదా, హోల్సేల్ వాళ్ళకి వన్ నాట్ నైన్ చేస్తారు.
అవును, మామూలుగా జనరల్గా
దగ్గర వాళ్ళకైతే మామూలుగా one thirty ten percent discount, ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది దగ్గర ఉన్న వాళ్ళకి అంతే. ఎక్కువ హోల్సేల్ వాళ్ళకి తగ్గింది అని నాకు.
హోల్సేల్ వాళ్ళకైతే తగ్గుతుంది, మామూలుగా అయితే వన్ థర్టీ.
టూ సైజెస్ ఉన్నాయి. ఫ్రీ సైజ్ అయితే వన్ ఫిఫ్టీ వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ఆఫ్లైన్ క్లాత్ బయట ఇది కట్ చేసుకోవడము టూ హండ్రెడ్ అవుతుంది, కుట్టించుకోవడం మళ్ళీ టూ హండ్రెడ్, అట్లా ఫోర్ హండ్రెడ్. అందులో వన్ ఫిఫ్టీలో మనకి ఫ్రీ సైజ్ ఆఫ్లైన్ క్లాత్ వచ్చేస్తుంది.
అవును. ఉమ్,
స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటది,
అవును, పెద్దగానే ఉంది మామూలు సైజ్ కూడా, చాలా పెద్దగా ఉంది.
పెద్దగా ఉంటది.
ఉంది చెప్తా.
ఈ పెట్టికోట్స్ కూడా చాలా బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది. అలాగే విడ్త్ కూడా చాలా బాగుందండి, పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. చాలామందికి ఇంత ఫ్రీ సైజు దొరకవు కదండి, మామూలు రెగ్యులర్ సైజే ఉంటుంది. ఇదైతే చాలా బాగున్నాయండి, టూ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే. ఇది నార్మల్ సైజ్, ఇది free size.
Free twenty nine rupees.
అన్నీ తీసుకోవాలి, ఒకటి తీసుకున్నా అంతే రేటా?
అంటే తీసుకున్నంత rate.
ఒకటి తీసుకున్నా అంతే రేటా? Each one twenty nine rupees.
Each one twenty
ఆహా. ఓకే.
ఇవి ఎయిటీన్. బయట వన్
చూపియమ్మా. ఇది ఎంతమ్మా?
eighty nine.
Eighty nine రూపీసా? చాలా బాగుంది, స్మూత్ గా క్లాత్, సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది.
C
బాగుంది. బాగుంది. ఎంత మీటర్ ఉంటుందమ్మా?
meter one meter.
Okay, బాగుంది. హోల్సేల్ తీసుకుంటే ఇంకా తక్కువ పడుతుందా?
తక్కువ.
ఓకే.
ఈ షిమ్మరీ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి కదండి, ఇవి కూడా బ్లౌజ్ కుట్టుకోవడానికి బాగుంటాయి, లేకపోతే క్రాప్ టాప్కి కుట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇంకా అన్నీ చాలా బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇవి తీసుకుని ప్లెయిన్ sarees తీసుకుని అలా కుట్టుకున్నా బాగుంటాయండి. తక్కువలో మనకి saree మంచి డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే ప్లెయిన్వి చున్నీలు ఎంత థర్టీ నైన్ రూపీస్ చెప్పారండి. నాకైతే చాలా తక్కువ అనిపించిందండి. ఇవి వేసుకోకపోయినా పర్వాలేదండి, మనము ఏదన్నా అకేషన్కి డెకరేషన్ చేసుకుంటాం కదండి, బ్యా బ్యాక్గ్రౌండ్ డిజైన్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే మా బుడంకాయలు లాంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళు చున్నీలు కావాలంటారు కదా, వాళ్ళు కూడా కొనిపెట్టేస్తే మంచిగా ఆడుకుంటారండి.
ఏమన్నా డిఐవై చేసుకో.
చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. లేకపోతే ఏమన్నా ఫ్రాక్స్ మనము స్టిచ్చింగ్ నేర్చుకుంటూ ఉంటాం కదా, దానికి కూడా ట్రై చేయొచ్చు అనమాట. అసలు థర్టీ నైన్ రూపీస్ అంటే పానీపూరి వస్తుందండి, అంత అంత తక్కువ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది అండి ఇవన్నీను. ఇవన్నీ ఇంకా వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, ఎందుకంటే ఇప్పటికీ వీడియో లెంత్ ఎక్కువైపోయిందండి. నెక్స్ట్ వీడియోలో మీ మిగతాది డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా అండి? వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.